హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఎర్ర గోంగూర తీసుకున్నానండి నేను, పుల్లగా ఉంటుంది కదా, ముదురు గోంగూర తీసుకోవాలి. ఇది నిల్వ ఉంటుంది చాలా రోజులు. ఇప్పుడు గోంగూర చక్కగా వాష్ చేసుకొని ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ వేసేసుకొని క్లాత్లో ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి, తడి ఏమి ఉండకూడదు. ఈలోగా అది ఆరేలోపు మనం ఒక గిన్నెలో ఆవాలు వేసి వేయించుకోవాలి. నేను మెంతి పొడి ఆల్రెడీ ఉందండి, అది అందుకనే ఆ మెంతులు వేయలేదు. డైరెక్ట్ మెంతి పొడి వేసేసి ఆవాలలో మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆరబెట్టుకున్న గోంగూర వేసి వేయించుకోవాలి, ఉడికించుకోవాలి. చక్కగా అంతా వేసి ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ బౌల్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఉప్పు కలిపి పెట్టుకోవాలి. గోంగూరలో ఉప్పు, కారం, మనం ముందుగా తయారు చేసుకున్న ఆవపొడి, మెంతి పొడి అవన్నీ కూడా చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. అంతే అండి, పసుపు వేయకూడదు. ఈ పోపు అంతా కూడా అందులో కొద్దిగా చల్లారిన తర్వాత మనం గోంగూరలో కలిపేసుకోవాలి. కలిపి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది గోంగూర నిలువ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.